మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. మీ యొక్క పూర్వం నుంచెలి ఏదైతే ఎదిరి చూస్తున్నారో ముందు నుంచెలి దానికి సంబంధించినటువంటి వార్తను ఈరోజు మీరు వింటారు. అడుగు ముందుకు పడుతూ ఉంటుంది. దానివలన మీకు మంచి లాభాలు పొందుతారు. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ముందుకు సాగుతాయి. ఆర్థికంగా అనుకూలిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కలుగుతాయి. ఈరోజు మీరు ముఖ్యంగా ఏదైనా పేదవారికి తీపి వస్తువులు దానం చేయండి. లేదా మీకు దగ్గరున్నటువంటి దేవాలయం లోపట ఒక తేనె బాటిల్ను ఇవ్వండి. దానివలన మీకు మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. మీ పనులు కొంతవరకు ఫలిస్తాయి. దూర బంధువుల్ని కలుస్తారు. మిత్రుల ద్వారా సహాయాన్ని పొందుతారు. నూతనంగా మీకు కొన్ని అవకాశాలు వస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. నిర్ణయాలు తీసుకునే ముందు జాగ్రత్తలు పాటించండి. మీ యొక్క పెట్టుబడులకు సంబంధించినటువంటి తగిన లాభాలు పొందుతారు. ఈ రాశివారు ఈరోజు పేదవారికి ఏదైనా తినే పదార్థము దానం చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు మానసిక ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. పనులయందు అభివృద్ధి కనిపించినా కూడా వీళ్లకు కొంత నిరాశ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఆశించినంతగా ఫలితాలు ఈరోజు రావు, తగ్గుతుంది. అందుకే నిరాశగా ఉంటారు. నూతన ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి. వ్యాపార రంగం లోపట కొత్త పెట్టుబడులకు అవకాశం ఉన్నది. మీ యొక్క వ్యాపారం లోపట ఈరోజు కొంత లాభాన్ని కూడా చూస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు మీకు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీన రాశి వారు ఈరోజు బృహస్పతి నవగ్రహాల లోపట గురువు యొక్క ధ్యానాన్ని, ఆ శ్లోకాన్ని పదకొండు సార్లు మీరు చదువుకొని మీ కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.